హాయ్ ఫ్రెండ్స్, మనము 1 కోటి రూపాయలు సంపాదించాలంటే మనం ఎంత పెట్టుబడి పెట్టాలి, అదేవిధంగా ఆ పెట్టుబడి ఎన్ని సంవత్సరాలలో కోటి రూపాయలు అవుతుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఒక క్యాల్కులేటర్ అయితే ఓపెన్ చేద్దాం. ఇందులో మనం ఒక మంత్లీ కొద్ది కొద్దిగా పెట్టుబడి పెట్టేది సిప్ సెలెక్ట్ చేసుకుందాం, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. మనకు ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి టైం అనేది, ఇంకొకటి డబ్బు. ఈ రెండు కలిస్తేనే మనకు పెట్టుబడి ఎన్ని సంవత్సరాల్లో మనకు కోటి అవుతుంది, లేదా మనం ఎంత పెట్టుబడి పెడితే ఎంత తొందరగా అవుతుంది అనేది చూడాలి. ఉదాహరణకి మనం ఒక 1000 రూపీస్ని మంత్లీ పెట్టుబడిగా పెడితే మనకు ఇంట్రెస్ట్ రేటు 15% వేసుకుంటే 20 ఏళ్ళ తర్వాత మనకు 13,29,205 రూపాయలు అవుతుంది. కాబట్టి మనం ఇంకో 10 ఇయర్స్ అనేది మనం పెంచుదాం. ఇంకో 10 ఇయర్స్ పెంచినా కూడా మన ఇన్వెస్ట్మెంటు 3,60,000, మనకు వచ్చిండే ఎర్నింగ్స్ 52 lakhs, total కలిపితే 56 lakhs అవుతుంది. సో మనం ఇంకొక 5 ఇయర్స్ అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం అనుకున్నట్టు కోటి రూపాయల వరకు మనం సంపాదించవచ్చు. మనం పెట్టే పెట్టుబడి 4,20,000 మాత్రమే. మనకు రిటర్న్స్ వచ్చేది 1,10,13,182 రూపాయలు. ఇది గ్యారంటీ కాదు ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఎక్స్పెక్టెడ్ రిటర్న్స్ రేట్ అనేది 15% మనం ఇచ్చాం. మార్కెట్ మనకు స్టాక్ మార్కెట్లో స్టాండర్డ్గా అంటూ ఏమీ ఉండదు. ఈ 15% తగ్గవచ్చు. ఉదాహరణకి 12% వేసుకుందాం. తగ్గితే ఏమైంది, 55 lakhs వచ్చింది. ఈ 15% పెరగవచ్చు కూడా. 16% వేసుకుంటే క్యాల్కులేట్ చేస్తే 1,46,00,000 అయింది. సో ఈ మార్కెట్ అనేది మనం న్యూస్లో కూడా వింటూ ఉంటాం, ఈరోజు మార్కెట్ ఇంత తగ్గిందని, ఇంత పెరిగిందని. సో కాబట్టి మార్కెట్ అనేది తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా మనము 5 ఇయర్స్ కన్నా ఎక్కువ మార్కెట్లో మనం పెట్టుబడి పెడితే తప్పకుండా మనకి మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం అమౌంట్ 35 ఇయర్స్ ఎవరు పెట్టలేరు కాబట్టి మనం అమౌంట్ని ఇంక్రీజ్ చేసి చూద్దాం. ఉదాహరణకి మనం 2000 పెట్టుబడి పెడదాం.
ఇప్పుడు 2000 పెట్టుబడి పెట్టి 15 years 15% interest రేట్తో ఒక 30 years మనం కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకు 5 years ముందుగానే మనం కోటి రూపాయల వరకు ఎర్న్ చేయడానికి ఛాన్స్ ఉంది. సో మనం టోటల్ డిపాజిట్ చేసేది 7,20,000, టోటల్ రిటర్న్స్ 1,560,637 రూపాయలు. చూస్తారు కదా ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈ క్యాలిక్యులేటర్ ఉపయోగించి మనకు ఎంత కావాలో నిర్ణయించుకొని మనం ఎక్స్పెక్టెడ్ రిటర్న్ రేట్ అది కూడా చూసుకొని ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుని మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన గోల్ రీచ్ అవ్వచ్చో ఈ క్యాలిక్యులేటర్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మనం ఇక్కడ రిపోర్ట్లో చూసుకున్నట్లయితే మనం పెట్టే పెట్టుబడి ఇయర్లీ మంత్ 2000 కాబట్టి టోటల్ ఇయర్కి 24,000 అవుతుంది. రిటర్న్స్ వచ్చేసి ఆ సంవత్సరానికి 1950. ఈ విధంగా మనం టోటల్ మనం పెట్టిన పెట్టుబడి మనకు వచ్చిన ఇంట్రెస్ట్ రేటు కలిపి 25,950 అవుతుంది. అట్లా ఈ విధంగా మన ఇన్వెస్ట్మెంట్ పెరుగుతూ ఉంటుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ పెరుగుతూ ఉంటే మనకు గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది. మనం ఈ పెట్టుబడి పెట్టిన తర్వాత ఒక్కో సంవత్సరం ఇది మనం క్యాల్కులేటర్లో స్టాండర్డ్గా చూస్తున్నాం, కానీ మార్కెట్ ఒడిదుడుకులను బట్టి ఒక సంవత్సరం తగ్గనవచ్చు, ఒక సంవత్సరం పెరగనవచ్చు. అంతేకాకుండా మనం శాలరీ ఇంక్రీజ్ అయినప్పుడు మనం మన పెట్టుబడిని కూడా పెంచుకోవచ్చు. ఆ విధంగా క్యాల్కులేట్ చేసి చూసినట్లయితే ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ మనం మంత్లీ 2000 అలాగే ఉంచుదాం. ఇక్కడ ఇంకొక కాలంలో ఒక 5% ఇక్కడ మనం రూపీస్లో అయినా పెంచుకోవచ్చు, లేదా పర్సెంట్లో అయినా పెంచుకోవచ్చు. మనం రూపీస్లో పెంచుకుందాం, ఈజీగా ఉంటుంది. మనం ప్రతి సంవత్సరం ఒక 500 ఇన్వెస్ట్మెంట్ అనేది పెంచుతూ ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. మనం ఇంకా తక్కువ సంవత్సరాలకే మనం కోటి రూపాయల సంపాదన అనేది రీచ్ కావచ్చు. ఉదాహరణకి మనం ఒక 20 years చూద్దాం. 20 yearsలో రీచ్ కాలేకపోతున్నాం, ఎందుకంటే మన పెట్టుబడి తక్కువగా ఉంది కాబట్టి. 22 years చూద్దాం. 22 years కూడా not possible. So మనం 25 చూద్దాం. ఓకే, 25 1,36,00,000 అయింది కాబట్టి 24కి చూద్దాం.
24 కూడా మనకు 1,17,00,000 వరకు వచ్చింది. సో ఓకే, ఒకవేళ కొంచెం మార్కెట్ అటు ఇటు ఉన్నా ఇది అనేది మనకు సరిపోతుంది. సో ఇప్పుడు మనము ఏం చేయాలంటే ప్రతి సంవత్సరం ఒక 500 రూపీస్ అనేది మనం పెంచుతూ పోవాలి. మనం రిపోర్ట్లో చూసుకుంటే ఏ సంవత్సరంలో ఎంత పెరిగింది అనేది మనం చూసుకోవచ్చు. ఫస్ట్ సంవత్సరం ఎంత చేసాం మనం? 24,000 చేసాము. తర్వాత మనం ఒక 500 పెంచాం కాబట్టి అది ఇక్కడ మనం మంత్స్లో కూడా చూసుకోవచ్చు. మనం ఫస్ట్ సంవత్సరంలో ప్రతి నెల 2,000 పెట్టుబడిగా పెట్టాం. తర్వాత నెక్స్ట్ ఇయర్లో 2,500 పెట్టుబడిగా పెట్టాం. తర్వాత మూడో సంవత్సరంలో 3,000 పెట్టుబడిగా పెట్టాం. ఈ విధంగా మన పెట్టుబడి పెరుగుతూ ఉంటుంది, మనకు వచ్చే ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఏదైనా ఒక గోల్ నిర్ణయించుకొని ఒక మంత్లీ సిప్ అనేది స్టార్ట్ చేస్తే మీ గోల్ రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.